నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. పవన్ కళ్యాణ్ ప్రముఖ సినీ నటుడు, డిప్యూటీ సీఎం ఏపీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కష్టపడి నిజాయితీగా పైకొచ్చి ఒక స్థానానికి వచ్చారు. డిప్యూటీ సీఎం అయ్యాడు. సినిమాలో కూడా టైం ఉన్నా లేకపోయినా సర్దుబాటు చేసుకుని నటించాడు. నిర్మాత ఏఎం రత్నం గారు కూడా ఇబ్బంది పడ్డా ఆయన కూడా సహకరించాడు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన గురించి ఆలోచించాడు. ఓకే, ఈ మధ్యలో వివాదం అందరికీ తెలుసు. సినిమాలు ఆయన సినిమా రిలీజు కాబోయే టైంలో సినిమాలు మూసివేయాలి. ఎందుకు మూసివేయాలి? పర్సెంటేజా, కిరాయా? హాల్ కిరాయి తీసుకుని కిరాయి కట్టి తీసుకోవచ్చు, లేదా పర్సెంటేజ్. ఈ రెండు అంశాలకు సంబంధించి ఒడంబడి. ఇక్కడ ఈ ఈ పోరాటంలో వాస్తవానికి చిన్న సినిమా చాలా దెబ్బతిన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి టాపిక్ కాబట్టి ఇది ఒకటే మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, ఇప్పుడు ఆయన రిలీజ్ అయ్యే టైంలో, ఆయన రిలీజ్ ఆయన సినిమా రిలీజ్ అయ్యే టైంలో ఎందుకంటే వివాదం ఇప్పుడేనా? లాస్ట్కి ఏమైంది? విషయం అర్థమైంది. విషయం అర్థమై ఒక్క స్టేట్మెంట్ ఆయన సంబంధించినటువంటి వారి సినిమా ఆటోగ్రఫీ మంత్రి గారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ లాగా స్టేట్మెంట్ ఇచ్చారు. సింపుల్, అంతే. హడావుడి చేయలేదు, ఆర్భాటం చేయలేదు. వాస్తవానికి సినిమాలకు సంబంధించి కానీ సినిమా రంగానికి సంబంధించి కానీ సహకరించింది ఈ గవర్నమెంట్, ఏపీలో ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్. కూటమి గవర్నమెంట్ అంటే ఇప్పుడు నేను కూటమి ఫేవర్ అని చెప్తున్నాను కాదు, గత చరిత్ర తీద్దాం. సినిమా రిలీజ్ కాగానే ఇబ్బందులు పెట్టడము, ఐదు రూపాయలకు సినిమా టికెట్ ఇవ్వాలి సినిమా చూడాలని, ఎంఆర్ఓ తహసీల్దార్ సినిమాలు పంపించడం, చెక్ చేయించటము, అసలు చెప్పాలంటే చాలా చాలా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సినిమాలకు సంబంధించి చాలా ఇబ్బంది పెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్. ఆయన ముఖ్యమంత్రిని కలవడానికి అప్పుడు వెళ్తే అవమానపరిచాడు కూడా. చిరంజీవి గారు కానీ రాజమౌళి టీం ఉన్నారు, మహేష్ బాబు కూడా ఉన్నట్టున్నాడు. సరే, కొంతమంది టీం వెళ్ళినప్పుడు కొంత అవమానంగా కూడా వ్యవహరించారు. సరే, అది పెద్ద చర్చ అయింది. ఆ తర్వాత జనంలో అసంతృప్తి ఉంది, ఎన్నికలు ఆయన ఓడిపోయాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని సినిమా మనిషిగా వెళ్ళి కలిశారు వీళ్ళు. డిప్యూటీ సీఎంగా కాదు, ఒక మా సినిమా నటుడు, ప్రముఖ నటుడు, మా సినిమా మనిషి, మా సినిమా కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి వెళ్ళి శుభాకాంక్షలు చెప్పొచ్చు. ఆయన ఏం చెప్పాడు? ముఖ్యమంత్రి గారిని కలవండి ఒకసారి కర్టసీగా అన్నారు. ఏడాది కావస్తుంది, ఒక్కళ్ళు వెళ్ళి కలవలే, లెక్కలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెదరగొట్టాడు, అదరగొట్టాడు, ఎంక్వైరీలు పెట్టించి సినిమా రిలీజ్ కావడానికి ఇబ్బంది పెట్టాడు కాబట్టి భయపడి అక్కడ కలిశారు. ఎవరైతే భయపెడతారో వాళ్ళకి లొంగుంటారు కదా. ఈయన ఏదో పెద్ద పెద్ద తరం ఉన్నప్పుడు ఈయన వీళ్ళు కూడా వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి ఏదో మా డిమాండ్లో, ప్రతిపాదనలో, విజ్ఞప్తులు అని చెప్పుకుంటే వాళ్ళు సహకరిస్తారు కదా. అయినప్పటికీ కూడా ఈ గవర్నమెంట్ సినిమా రంగానికి వ్యతిరేకంగా లేదు.
ఈ నేపథ్యంలో కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీర వీరమల్లు సినిమా రిలీజ్ టైంలో ఈ వివాదం ఎందుకు చేశారు అంటే డిస్టర్బ్ చేయాలి అంటే వాళ్ళకున్న పవరు, అధికారంలో వరకు పవర్ ఉంటుంది, వారికున్న పవరు పక్కన పెట్టి ఆ మానవ మనవడే కదా, లేకపోతే ఈ గవర్నమెంట్ ఒత్తిడి చేయట్లే కదా అనే దృక్పథంతో లైట్గా తీసుకున్నారు. తీసుకుంటే అది ఉవ్వెత్తున ఎక్కడికి వెళ్ళింది టాపిక్. మళ్ళీ వెంటనే భయపడి అల్లు అరవింద్ గారు, దిల్ రాజు వగైరా మిగతా వాళ్ళందరూ చాలామంది అందరూ మళ్ళీ వారు ప్రెస్ మీట్లలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఇక మరీ కొందరైతే మాకు సినిమాలు లేవు, మా కింద ఆల్రెడీ వదిలేసామని కూడా చెప్పారు. అల్లు అరవింద్ గారు చెప్పారు, దిల్ రాజు చెప్పాడు, థియేటర్ థియేటర్స్ తమ పరిధిలో లేవని. అంటే మరి అది బినామీ పేర్లతో మెయింటైన్ చేస్తున్నారా అది వేరే విషయం. లేవని చెప్పారు కాబట్టి ఉన్నా లేకపోయినా కూడా అసలు సినిమాలు మూ మూసేయాల్సి వస్తుంది అని ఈ టైంలో ఎందుకు డిసైడ్ చేయాలి? కాబట్టి ఇది ఇబ్బంది పెట్టే వాతావరణం కనిపిస్తుంది. మరొక టాక్ ఏంటంటే కాకినాడకు సంబంధించినటువంటి ఒక నాయకుడు, వీళ్ళ వ్యతిరేక పార్టీ నాయకుడు, అవినీతిపరుడు, ఆయన ఈ ఈ ఫీలింగ్ని క్రియేట్ చేసి దీన్ని డెవలప్ చేశాడు అనేది కూడా ఒక టాక్ ఉంది. అయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళని నమ్మొద్దు. గత ప్రభుత్వం ఎంత దోపిడీ చేశారు, ఎంత హింస గురి హింసకు గురి చేశారో తెలుసు కాబట్టి నమ్మొద్దు. ఏ కారణం ఏదైనప్పుడు కూడా ఈయన సినిమా టైంలో ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. గతంలో కూడా ఈ పవన్ కళ్యాణ్ సినిమా టైంలోనే అప్పటి గవర్నమెంట్ ఇబ్బంది పెట్టింది, ఐదు రూపాయలు టికెట్ అని రకరకాల ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు కూడా ఈయన ఈ సినిమా టైంలో ఈ గవర్నమెంట్ నుంచి అయితే ఇబ్బంది లేదు, కానీ అదే పార్టీ వాళ్ళ నుంచి ఇబ్బంది ఉందనేది ఒక టాక్ వచ్చింది. తీరా చూస్తే వీళ్ళు సినిమా హాళ్ళు మేము సమ్మె చేయబోతున్నాము అంటే సినిమా ఆడకుండా అని వచ్చేటప్పటికి పబ్లిక్లో అసంతృప్తి వచ్చింది, చాలా గలబ గలబ ఉంది. కాబట్టి ఇలా చేయడం మంచి పద్ధతి కాదు. సినిమా ఛాంబర్ వాళ్ళు కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వారు కానీ, తర్వాత సినిమా డిస్ట్రిబ్యూటర్లు కానీ, బయ్యర్లు కానీ, ఎవరైనా సరే అందరూ కరెక్ట్గా ఉండి, అసలు మీకు ఓపెనింగ్స్ ఉండి కలెక్షన్ రావట్లేదు దేవుడా సినిమాలు జనం రావట్లేదు అని మొత్తుకుంటుంటే పవన్ కళ్యాణ్ సినిమాకు కానీ స్టార్ ఇతర స్టార్స్ కూడా కలెక్షన్స్ ఉంటాయి కదా, ఈ కలెక్షన్ వచ్చే సినిమా విషయంలో ఎందుకు అంటే ఆయన మీద ఆయన టార్గెట్ పెట్టాలి, పవన్ కళ్యాణ్ టార్గెట్ పెట్టి అలా చేస్తారు, తప్పు కదా. పెద్ద వివాదం అయినప్పుడు కూడా లాస్ట్కి వచ్చి అందరూ లొంగిపోయారు. ఇలాంటి వాతావరణం తేవద్దు. ఇంకోటి ఇక్కడ ఇదొక్కడే కాదు, ఇతర ఇతర సినిమా నటులు నటించినవి ఈ డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు, ఇదే ఫిలిం ఛాంబర్కి సంబంధించిన వారి సినిమాలు కూడా ఉంటాయి. మరి అప్పుడు కూడా ఇబ్బంది రావచ్చు కదా, గవర్నమెంట్ చాలా తెచ్చుకోవద్దు తెచ్చుకోవద్దని మనవి చేస్తూ సవ్యంగా జరగాలి. పవన్ కళ్యాణ్ సినిమా చాలా కాలం తర్వాత వస్తుంది. నిస్వార్థపరుడు, సొంత డబ్బుని దానం చేసి సహాయం చేసేవాడు, సేవలు చేసేవాడు. రాజకీయాలు పక్కన పెట్టి ఆయన సినిమాని అందరూ చూసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ వివాదాలకు కూడా దూరంగా ఉండాలని సినిమా పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.